ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దళితుల ఆశాజ్యోతి బాబు జగజ్జీవన్ రామ్, సామాజిక న్యాయం కోరిన మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను పుణికిపుచ్చుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని ఎమ్మెల్సీ ఇజ్రాయెల్, ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, యువ నాయకుడు జక్కంపూడి గణేష్ పేర్కొన్నారు. రాజానగరం మండలం దివాన్ చెరువులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ఎమ్మెల్సీ ఇజ్రాయెల్, ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ఉభయ గోదావరి జిల్లాల యువజన విభాగ రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ పాల్గొన్నారు. ఇజ్రాయెల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి తరువాత అంతటి ప్రాధాన్యత గల హోంశాఖను దళిత మహిళకు ఇచ్చిన ఘనత ఒక సామాన్య కూలీ నందిగం సురేష్ని పార్లమెంటుకు పంపించిన ఘనత జగన్కే దక్కుతుందని ప్రస్తావించారు. రాజా మాట్లాడుతూ పెత్తందారీ విధానం మాదిరిగా ఎవరి దగ్గరకు వెళ్లి దేహి అని అడగకుండా నేరుగా సంక్షేమ ఫలాలు ఇంటికే అందిస్తున్న జగన్ ఆదర్శ పాలన కొనసాగాలంటే మరొకసారి ఆశీర్వదించాలని కోరారు. గణేష్ మాట్లాడుతూ దళితుల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసే పార్టీ వైసీపీ అని, దళితులకు సముచిత గౌరవం ఇచ్చిన సీఎం జగన్ అన్నారు. సీతానగరంలో శిరోముండనం కేసులో వైసీపీకి ఎలాంటి సంబంధం లేదని, తనకు ఒక వ్యక్తికి జరిగిన సంభాషణ ఫలితంగా ఈ ఘటన చోటు చేసుకుందని బాధితుడు ప్రసాద్ ప్రకటించాడు.
పార్టీ పట్ల అభిమానంతో మన యొక్క పిలుపు మేరకు ముందుకొచ్చి ఈవేళ సీతానగరం మండలంలో ఒక ఎంపీపీగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నటువంటి మన జోష్నమ్మ ఏ సామాజిక వర్గానికి వ్యక్తి అని చెప్పి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఈవేళ మన పక్కనే ఉన్నాడు మన సత్యనారాయణ అన్న. సత్యనారాయణ అన్న కూడా ఈవేళ తగినట్టు కలిగిస్తూ దానికి కూడా
మాకు ఆ నిబద్ధత ఉంది, నిజాయితీ ఉంది, ఒక చోటే ఉండేటటువంటి కమిట్మెంట్ మా దగ్గర ఉంది. పట్టుమని రెండు ఎన్నికలు కూడా లేని ఒక పార్టీలో ఉండలేని వ్యక్తులు వీళ్ళంతా. కేవలం డబ్బు ఉంది, ఈ డబ్బుని ఎరగా చూపించి నమ్ముకున్న కులాన్ని అమ్మేద్దామని చెప్పి రాజకీయాల్లో తిరుగుతున్నటువంటి వ్యక్తిత్వాలు ఇలా. ఇటువంటి వ్యక్తుల్ని నమ్మద్దు. మన పక్కన ఉండేటటువంటి వ్యక్తులకు కూడా చెప్పండి, ఇటువంటి వ్యక్తిత్వం ఉండేటటువంటి వాళ్ళని ప్రోత్సహించద్దు అని చెప్పి తెలియజేయండి అని చెప్పి మీ అందరినీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ నెల రోజులు మీరందరూ పార్టీకి పనిచేయండి. వచ్చే 5 సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి బాధ్యత మా భుజస్కంధాల మీద ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. నా దళిత సోదరులు మద్దతు ఉన్నంత వరకు కూడా ఎంట్రుక కూడా పీకలో గౌరవిస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ జీవితం దళితులకు అంకితం. పుట్టడం ఏ కులంలో పుట్టినా నేను చచ్చేంత వరకు కూడా చెప్తా ఉన్నా నాన్న, మీ దళితుల కోసమే ఈ ప్రాణం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదా తర్వాత ఒక దళితులకి, అందులోనూ దళిత మహిళలకి హోంమంత్రి పదవి ఇచ్చి మరి ఎంతో చక్కనటువంటి గౌరవాన్ని ఇచ్చినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పే సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక సామాన్యుడి వ్యక్తి, వ్యవసాయ కూలీని తీసుకొచ్చి
ఈ దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ కు పంపించినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ వ్యక్తే శ్రీ నందిగం సురేష్ గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి దళితుల్లో ఉన్నటువంటి మాల మాదిగలు 59 కులాలనే కూడా గౌరవిస్తూ వారందరినీ కూడా సమానంగా అభిమానంగా చూసే వ్యక్తి ఏకైక నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో దళితుల కోసం కానీ, దళితుల యొక్క పిల్లల కోసం కానీ, వాళ్ళ క్షేమం కోసం కానీ, వారి యొక్క శ్రేయోభిలాష కోసం కానీ ఆలోచించే నాయకుడు గతంలో ఎప్పుడైనా ఉన్నారా అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను.